Hi guys, welcome to my channel Swathi Siva vlogs. ఇది early morning four o'clock అనమాట. టైం అయితే ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. నా కార్తీక మాసంలో నా morning routine ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఇంక నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతాను. ఈ క్లిప్ అయితే యాడ్ చేయలేదనమాట. ఇంకా హాట్ వాటర్ తాగేసిన తర్వాత యాజ్ యూజువల్ ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని వాకిలు కడిగేసి ముగ్గు అయితే వేస్తాను. ప్లీజ్ ముగ్గును చూసి నవ్వుకోకండి, నాకు పెద్దగా ముగ్గులు పెట్టడం అయితే రాదు. ఇంకా ముగ్గులు పెట్టేసిన తర్వాత అయితే స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోతాను. ఇంకా తల స్నానం అయితే చేసేసి ఇంకా పూజకైతే రెడీ అయిపోతాను అనమాట. అక్కడ మా పాప అయితే పడుకుంది, అందుకే నేను చాలా క్విక్గా రెడీ అయిపోయి ఈ గదిలోకి అయితే వచ్చేసాను లైట్ ఆపేసి. ఎందుకంటే మళ్ళీ లైట్ వేస్తుందనుకో లెగిసిపోద్దని చెప్పేసి. అసలు ఆవిడకి చీమ చిటిక్కునే లెగిసిపోద్ది అనమాట. అందుకే నాకు భయం, లెగిసిపోతే ఏ పని చేసుకునవదని చెప్పేసి. ఇంకా నేను క్విక్గా రెడీ అయిపోయి ఇంకా శివాలయంకి అయితే వెళ్ళిపోయాను. ఫస్ట్ శివాలయంకి వెళ్ళి అక్కడ అభిషేకం అన్నీ చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాను అనమాట. అక్కడ ఎక్కువగా క్లిప్ తీయలేదు, ఎందుకనంటే పంతులు గారు అయితే వీడియోస్ తీయొద్దని చెప్పేశారు. అందుకే నేను పెద్దగా వీడియోస్ ఏం తీయలేదు. అక్కడ ఏంటంటే ఇంకా నేనే ఫస్ట్ వెళ్ళిపోయాను అనమాట పూజకి. ఇంకప్పటికి ఇంకెవ్వరూ రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. పంతులు గారు మాత్రం మంత్రాలు చదువుకుంటున్నారు. నేను పంతులు గారు వెళ్ళాము. ఆ తర్వాత పంతులు గారు వాళ్ళ వైఫ్, నెక్స్ట్ ఇంకొక పంతులు గారు కూడా వచ్చారనమాట. ఆ తర్వాత అందరూ వచ్చాక ఇంక అభిషేకం అయితే మొదలు పెట్టారు. ఇంక నేనైతే ఎప్పుడు కూడా తొలి పూజకి వెళ్తాననమాట. తొలి పూజకి ఎందుకు వెళ్తానంటే మనమే స్వయంగా వెళ్ళి గర్భగుడిలోకి ఆ శివయ్యకి అయితే అభిషేకం అయితే చేయిస్తారనమాట మన చేతులతోనే. అందుకే నేను ఎప్పుడు కూడా ఫస్ట్ పూజకే వెళ్ళిపోతాను. ఈసారి ఏంటంటే కొంచెం లేట్ అయిందని చెప్పేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా నేను దీపం పెట్టకుండా ఫస్ట్ శివాలయంకి వెళ్ళిపోయాను. ఎందుకనంటే ఆ మిస్ అయిపోతానని చెప్పేసి తొలి పూజకి మాత్రమే చేయిస్తారు. అందుకే నేను ఫస్ట్ వెళ్ళిపోయి అక్కడ పూజ చేసుకుని అక్కడ దీపాలు వెలిగించేసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చి అయితే తులసమ్మను పూలతో అలంకరించుకొని కింద ముగ్గు వేసుకొని ఇంకా ఆ కార్తీక దామోదరుడికి ఇంకా దీపాన్ని అయితే వెలిగించేసుకొని నైవేద్యం పెట్టేసి తాంబూలం పెట్టేసి ఇంకెక్కడైతే పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు పూజ గదిలో పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. మనకి కార్తీక మాసంలో పారిజాతం పువ్వులు అనేవి బాగా దొరుకుతాయి కాబట్టి ఆ శివయ్యకు కూడా పారిజాతం పువ్వులు అంటే ఇష్టం కాబట్టి ఇంక ఎక్కువగా నేనైతే పారిజాతం పువ్వులతోనే ఎక్కువ పూజ అయితే చేసుకుంటాను. మా అత్తయ్య అయితే తీసుకొని వస్తారనమాట. ఇది వేరే వాళ్ళ చెట్టువి. మార్నింగ్ పాలుకి వెళ్ళినప్పుడు పారిజాతం పువ్వులు అయితే తీసుకొని వస్తారు. ఇంక నేను మార్నింగ్, ఈవినింగ్ అండ్ అలాగే శివాలయం కూడా ఈ పారిజాతం పువ్వులు అయితే పట్టుకొని వెళ్తాను నేను.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజైతే పెసరట్లు అయితే వేసుకుంటున్నాం మేము. ఉల్లి వెల్లుల్లి కూడా మేము తినట్లేదనమాట. ఇంకా పెసరట్లతోని కాంబినేషన్ చట్నీ అయితే పల్లి చట్నీ బాగుంటుందని చెప్పేసి చూస్తే పల్లీలు అయితే అయిపోయి మా దగ్గర చెలక్కాయలు అయితే ఉన్నాయి. ఇంకా నేను మా పాప కబుర్లు చెప్పుకొని చెలక్కాయలు అయితే కొన్ని ఒలిసాను అనమాట. ఎందుకనంటే చట్నీ చేద్దామని చెప్పేసి. ఫుల్గా నాకు కబుర్లు చెప్తుంది. ఒక పక్క అయితే గుడ్లు అయితే పెట్టేశాను అనమాట. ఒక గుడ్డు అయితే తినిపిస్తాను మార్నింగే. ఇంకా మాకైతే ఇటుపక్క పల్లి చట్నీ అయితే చేసేస్తున్నాను. మా పాపకి మార్నింగ్ లేవగానే ఫస్ట్ హాట్ వాటర్ ఇచ్చేసి తర్వాత బాదం పప్పు అయితే పెడతానమాట. నేను తులసమ్మ దగ్గర అండ్ అలాగే దేవుడికి నైవేద్యం కింద బాదం పప్పు అయితే పెడతానమాట నైట్ టైము, అంటే ఈవినింగ్ టైము. ఆ బాదం పప్పునే మా మహాకైతే నానబెట్టేసి మార్నింగ్ అయితే ఇచ్చేస్తాను. దాని తర్వాత అయితే గుడ్డు అయితే తినిపిస్తాను అనమాట. గుడ్డు తినిపించడానికి కూడా నాకు పెద్ద సాహసమే. అలాగా కాకిల్లి అన్ని చూపిస్తూ, కుక్కల్ని ఇవన్నీ చూపిస్తూ బయట తిరుగుతూ ఆ తినిపిస్తాను. ఈ కాకి అయితే ఎవ్రీడే వస్తుంది అనమాట. ఈ కాకి కొంచెం కాలు సొట్టది, ఎవ్రీడే వస్తుంది. మా పాప తిని గుడ్డుని చూస్తుంది అలాగా. తనకి చిన్న ముక్క కూడా పెట్టం మేము. మా పాప కాకితో భలే ఆడుకుంటది అనమాట. మీలో ఎంతమందికి పెసరట్లు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగ ప్లెయిన్ పెసరట్లు అయితే అస్సలు నచ్చవు. దీని మీద ఆనియన్స్ ఇవన్నీ వేసుకుంటేనే చాలా బాగుంటది. ఆనియన్స్ మన మీద వేసిన ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అలా అయితే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. నాకు చాలా ఇష్టం. అందుకే నేనైతే ఒక రెండు దోశలు మాత్రమే వేసుకున్నాను అనమాట. దానికి పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటది. నాకైతే పల్లీ చట్నీ అంటే చాలా ఇష్టం. అల్లం చట్నీతో కూడా బాగుంటదంట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే నాకు పల్లీ చట్నీ అంటే ఇష్టం అండ్ అలాగే పల్లీ చట్నీ కాంబినేషన్ బాగుంటది అని చెప్పేసి పల్లీ చట్నీ చేసుకుంటాను. ఇంకా మా పాపకి ఎగ్ తినిపించేసి ఆ తర్వాత స్నానం చేపిస్తాను. ఆ తర్వాత నేనైతే దోశలు వేయడానికి అయితే వెళ్ళాను. ఇంకా నేను దోశలు వేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇటు ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల అనుకుంటా పని అయితే చాలా ఈజీగానే అయిపోతుంది, అంటే త్వరగా అయిపోతుంది అనమాట. ఎందుకనంటే మనం నైటే పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాం, ఎందుకంటే మార్నింగ్కి ఏది పని ఉండకూడదని చెప్పేసి. అందువల్ల మార్నింగ్ మనకు పెద్దగా పని ఏమీ ఉండదు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నాక మా అత్తయ్యకి మా మామయ్యకి కూడా దోశలు అయితే వేసేస్తాను. ఈ విధంగా మన మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అవుతుంది. కార్తీక మాసంలో మీ రొటీన్ ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. నాన్ వెజ్ తింటున్నారా లేకపోతే వెజ్ తింటున్నారా అని కూడా చెప్పండి. That's for today's vlog. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ పై కన్నేసి అయితే ఉంచండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you all. Bye.